తెలుగు భాష. రామచిలుకలాలాపనల జామురాతిరి వెన్నెలల బోసి నగవుల దొంతరల విరిసె తెలుగు భాష. అమ్మ ప్రేమకు రూపంలా కొమ్మను పుట్టిన కుసుమంలా గుమ్మ పాలలో కమ్మదనంలా నిలిచె తెలుగు భాష. వీనియనాద వినోదముల తేనియ మధురిమ సారముల మానిత కోకిల గానములా మురిసె తెలుగు భాష. ఆది కవిగా నన్నయ్య భట్టుకు ఖ్యాతి నొసగెనాడు, మోదమొసగు ఇతిహాస వేదికై భాసముందె చూడు. సాధువైన పలు ప్రబంధములకు స్థానమిచ్చ వీడు, ఆదరించి శతకాలు కీర్తనల నలర చేయు చూడు. ఆధునికంబున పలు ప్రక్రియలకు ఆదరువై విలసిల్లినది, అద్భుతమైన అవధానముగా ఆనందమును పంచినది. ఇది సాటి లేనిది మేటి అయినది, ఇది సాటి లేనిది మేటి అయినది, కోటి వర్ణ విరి తోట అయినది. వీనియనాద వినోదముల మానస కోకిల గానముల లాల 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 లాల. విజయనగర సామ్రాజ్య నాయకును బిరుదుకొన్న పలుకు, ప్రజల నాలుకల పద్యగానమై ప్రణతులందుకులుకు. విజయనగర సామ్రాజ్య నాయకుని బిరుదుకొన్న పలుకు, ప్రజల నాలుకల పద్యగానమై ప్రణతులందుకులుకు. అజంత భాషై హృదయంతరాలలో ఇటాలియనుగా మెరిసింది, సృజించలేనిది ప్రాచీన భాషని ప్రసిద్ధ హోదా పొందింది. ఇది సంస్కృతైనది, ఇది సత్కృతైనది, ఇది సంస్కృతైనది సత్కృతైనది, భావమైనది జీవమైనది. వీనియనాద వినోదముల తేనియ మధురిమ సారముల మానిత కోకిల గానముల మురిసె తెలుగు భాష. రామచిలుకలాలాపనల జామురాతిరి వెన్నెలల బోసి నగవుల దొంతరల విరిసె తెలుగు భాష. అమ్మ ప్రేమకు రూపంలా కొమ్మను పుట్టిన కుసుమంలా గుమ్మ పాలలో కమ్మదనములా నిలిచె తెలుగు భాష. వీనియనాద వినోదముల తేనియ మధురిమ సారముల మానస తల కోకిలలా మురిసె తెలుగు భాష.
తెలుగులోన మాట్లాడేద్దాం, తెలుగు సాహితిని చదివేద్దాం. తెలుగులోన మాట్లాడేద్దాం, తెలుగు సాహితిని చదివేద్దాం. పలు భాషలలో పాటవమున్న తల్లి తెలుగును మెరిపిద్దాం, తెలుగు తల్లిని మురిపిద్దాం. జయ హో తెలుగు, జయ హో తెలుగు, జయ హో తెలుగు, జయ హో తెలుగు.
సభా సరస్వతికి నమస్సుమాంజలి. మరి ఈరోజు తెలుగు భాషా దినోత్సవ కార్యక్రమాన్ని మన సూర్యరావు గారు భవన్లో నిర్వహించుకోవడం చాలా ఆనందంగా ఉంది. అయితే మా సంస్థ సాహిత్య సాంస్కృతిక కళారంగాల ప్రోత్సాహక వేదిక కాకినాడ. మరి మా సంస్థ ప్రతి సంవత్సరం కూడా ఒక్కొక్క సంవత్సరం ఒక్కొక్క పట్టణంలో పెట్టడం అనేది జరుగుతుంది. పిఠాపురంలో పెట్టాము, అమలాపురంలో పెట్టాము, కాకినాడలో జరుగుతాయి. అలాగే మన పెద్దాపురాన్ని కూడా ఇక్కడ ఉండేటువంటి విద్యార్థుల్ని, ఇక్కడ ఉండేటువంటి సాహితీవేత్తలను కూడా మరి మన ఇందులో భాగస్వాములు చేయాలనేటువంటి ఏకైక లక్ష్యంతో పెద్దాపురంలో కూడా పెట్టడం జరిగిందండి. దీనికి మీ అందరి యొక్క ఆశీస్సులు, మీ అందరి యొక్క ఆశీర్వాదాలు తెలియజేస్తున్నందుకు హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాం సార్. ఇప్పుడు కార్యక్రమం కొనసాగింపులో భాగంగా ఇంకా ముఖ్య అతిథులు రావాల్సి ఉంది. వాళ్ళు వచ్చే లోపలుగా మరి పిల్లలకి కొన్ని పోటీలు నిర్వహించడం జరుగుతున్నది. వ్యాసరచన పోటీ అయ్యింది, అలాగే చిత్రలేఖన పోటీ కూడా అయ్యింది. ఇప్పుడు ప్రహేళిక అంటే తెలుగు భాషపై కొన్ని ప్రశ్నలు ఇవ్వడం జరుగుతుంది. అది పిల్లలు పెద్దలు ఎవరైనా దానిలో మీరు పాల్గొవచ్చు. ఇది కేవలం పిల్లలకు మాత్రమే కాదు, తెలుగు భాషకు సంబంధించినటువంటి, మన మాతృభాషకు సంబంధించినటువంటి ప్రాథమిక జ్ఞానాన్ని మనం కలిగి ఉండాల్సినటువంటి బాధ్యత మన మీద ఉంది. కాబట్టి దానికి సంబంధించినటువంటి కొన్ని ప్రశ్నలు అడగడం జరుగుతుంది. ఎవరైతే ఆ ప్రశ్నకు సమాధానము తెలిసిందో వాళ్ళు చెయ్యి ఎత్తినట్లయితే వాళ్ళు మాత్రమే నేను అడుగుతాను. కాబట్టి దీనిలో ఇరవై ప్రశ్నలు ఉంటాయి. ఇరవై ప్రశ్నలు కూడా అడగడం జరుగుతుంది. పెద్దలైనా చిన్నవాళ్ళైనా పెద్దవాళ్ళైనా ఎవరైనా సరే మీకు ఆ సమాధానం తెలిస్తే చెయ్యి ఎత్తినట్లయితే దాన్ని వారిని నేను అడగడం జరుగుతుంది.
ముందుగా ఎవరైతే విద్యార్థులు ఉన్నారో, ఎవరైతే మరి సాహిత్య అభిమానులు ఉన్నారో వారందరికీ కొన్ని ప్రశ్నలు వేయడం జరుగుతుంది. ఎందుకంటే మాతృభాషకు సంబంధించినటువంటి, మన తెలుగు భాషకు సంబంధించినటువంటి కనీసం తెలుసుకోవాల్సినటువంటి విషయాల్ని మనం ఈ ప్రశ్నోత్తర సమయాల్లో ప్రశ్నలు మనం తెలుసుకుందాం. ముఖ్యంగా మొదటి ప్రశ్న జాగ్రత్తగా వినండి, రాస్తున్న వాళ్ళు వినండి, వింటూ కూడా మీరు చెయ్యెత్తచ్చు, వాళ్ళకి కూడా అవకాశం పడుతుంది. అటు వ్యాసరచన రాయొచ్చు, ఇంకా రాసే వాళ్ళు కూడా రాయొచ్చు. ఒకవేళ చిత్రలేఖనం వేస్తుంటే చిత్రలేఖనం వేస్తూ ఉండొచ్చు. ప్రశ్న విని మీకు తెలిస్తే చేయొద్దండి, దానికి నేను మిమ్మల్ని ప్రశ్న అడగడం జరుగుతుంది. సరే అండి, ఏ భాషకు లేనటువంటి ఒక అతి ముఖ్యమైనటువంటి లక్షణం మన తెలుగు భాషకు ఉంది. అది మన ప్రతి ఒక్కరూ తెలుసుకోవాలి. ఎందుకు తెలుసుకోవాలంటున్నానంటే మన భాషని ప్రపంచ భాషలన్నింటికన్నా కూడా ఇటాలియన్ ఆఫ్ the ఈస్ట్గా పిలుస్తాం. అంటే ప్రపంచ భాషలో ఇటాలియన్ భాషకి ఎంత ప్రాముఖ్యత ప్రాధాన్యత ఉందో మన భాషకు కూడా అంత ప్రాధాన్యత ఉంది, అంత ప్రత్యేకమైన లక్షణం ఉంది. ఆ ప్రత్యేక లక్షణము ఏంటది? ప్రశ్న మళ్ళీ అడుగుతున్నాను. మన ఏ భాషకు లేనటువంటి ఒక ప్రత్యేక లక్షణము మన తెలుగు భాషకు ఉంది. ఈ తెలుగు భాషలో ఉన్న ప్రత్యేక లక్షణం ఒక ఇటాలియన్ ఆఫ్ ఈస్ట్ అనేటువంటి భాషలో మాత్రమే, ఇటాలియన్ భాష మాత్రమే ఉన్నది. మరి ఆ లక్షణం ఏంటి? ప్రశ్న అర్థమైంది అనుకుంటున్నాను. విద్యార్థులు, మీకోసం మళ్ళీ ఇంకొకసారి చెప్తున్నాను. మన తెలుగు భాషకు ప్రత్యేక లక్షణం ఉంది, ఏ భాషకు లేనటువంటి లక్షణం. దానికి ఒక చిన్న ఉదాహరణ కూడా, కేవలం ఒక ఇటాలియన్ భాషకే అది ఉంది.
నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ వేదిక మీద ఉన్నటువంటి, వేదిక ముందున్నటువంటి పెద్దలందరికీ కూడా నమస్కారాలు తెలియజేసుకుంటూ బాగుంది. అయితే ఆగస్టు ఇరవై తొమ్మిదినే ఎందుకు తెలుగు భాషా దినోత్సవం జరుపుకోవాలి, ఏంటి ఆవేళ ప్రత్యేకత అంటే,
గిడుగు రామ్మూర్తి పంతులు.
అది అంటే గిడుగు రామ్మూర్తి పంతులు గారి యొక్క జన్మదినం అన్నమాట. అంటే గిడుగు రామ్మూర్తి పంతులు గారి యొక్క జన్మదినం రోజునే ఎందుకు జరుపుకోవాలి? విశ్వనాథ సత్యనారాయణ గారు ఉన్నారు, లేకపోతే ఇంకా మనకి చిలకమర్తి లక్ష్మీ నరసింహం గారు ఉన్నారు, ఇంకా చాలా పెద్ద పెద్ద కవులు మనకి నన్నయ్య, తిక్కన, ఎర్రన, శ్రీనాథుడు, పోతన, ఇంతమంది మహాకవులు ఉన్నారు మనకన్నమాట. మే గురజాడ అప్పారావు గారు ఉన్నారు, కందుకూరి వీరేశలింగం పంతులు గారు ఉన్నారు. వీళ్ళందరినీ కాదని ఒక్క గిడుగు రామ్మూర్తి పంతులు గారి యొక్క జన్మదినమైనటువంటి ఆగస్టు ఇరవై తొమ్మిదినే ఎందుకు జరుపుకుంటున్నాము? అది మనం మొట్టమొదటిగా తెలుసుకోవాల్సినటువంటి అంశం అన్నమాట. ఎందుకంటే ఏటికి వాలుగా మరి ఈదేవాళ్ళు చాలామంది ఉంటారు. కానీ ఏటికి ఎదురిది I mean ఆ ప్రవాహపు ఒడిని తట్టుకొని నిలబడగలిగేటువంటి వాళ్ళు కొంతమంది ఉంటారన్నమాట. ఇగో అలాంటి వాళ్ళే చరిత్రను సృష్టిస్తారు. అలా చరిత్రను సృష్టించినటువంటి మహానుభావుడు మన గిడుగు రామమూర్తి పంతులు గారు. ఎలాగంటే గ్రాంధిక భాషే గొప్పది, కావ్యాల్లో కానీ గ్రంథ రచనల్లో కానీ గ్రాంధిక భాషే ఉండాలి, గ్రాంధికంలోనే పద్యాలు రాయాలి. కొన్ని పద్యాలు రాయాలంటే ఓకే పర్వాలేదు, నవలలు రాయాలి, వ్యాసాలు రాయాలి, ఆఖరికి పిల్లలు రాసేటువంటి పరీక్షలు కూడా మరి గ్రాంధికంలోనే రాయాలి, పేపర్లు మనం రోజు చదువుకునేటువంటి న్యూస్ పేపర్స్ కూడా గ్రాంధికంలోనే ఉండాలి అని చెప్పేసి పండితులంతా ముక్త కంఠంతో ఘోషిస్తున్నటువంటి రోజుల్లో సామాన్య ప్రజానీకానికి అర్థం కావాలన్నా, ప్రజల్లోకి వేగంగా దూసుకు వెళ్ళాలన్నా వ్యవహారిక భాషలోనే రచన చెయ్యాలి. వ్యవహారిక భాషలోనే అంటే మనం మాట్లాడుకునేటువంటి భాషలోనే ఆ రచనలు ఉంటే అందరికీ అర్థమవుతాయి అని చెప్పేసి మరి విపరీతమైనటువంటి కృషి చేసి దానికి ఊరు వాడ కూడా సమావేశాలు ఏర్పరిచి పండితులందరి చేత తిట్లు తిని ఆ పండితులందరినీ కూడా మెప్పించి వాళ్ళ చేత మరి చివరికి I mean okay అనిపించి విజయం సాధించినటువంటి మహానుభావుడు ఈ గిడుగు రామమూర్తి పంతులు గారు అనమాట. I mean ఆ రోజుల్లో ఎలాగ అసలు ఆయన మీద ఎంతలా ధ్వజమెత్తారు. ముఖ్యంగా రెండు పార్టీల కింద చీలిపోయాయి అనమాట. గిడుగు రామమూర్తి పంతులు గారికి వ్యతిరేకంగా జయంతి రామయ్య పంతులు గారు, తర్వాత శ్రీపాద కృష్ణమూర్తి శాస్త్రి గారు, ఇంకా కొంతమంది ఇలాగ ఓ నలుగురు ఐదుగురు మహా కరడుగట్టినటువంటి తీవ్రవాదులు లాంటి వాళ్ళు అనమాట. వాళ్ళు గ్రాంధిక భాషావాదులు. వాళ్ళు ఆయన మీద ధ్వజమెత్తి ఆయన ఆఖరికి రాజమండ్రిలో ఆయన ఒక సభ పెట్టి ఎందుకు వ్యవహారిక భాష కావాలి అనే దాని మీద మాట్లాడుతుంటే ఆరు గంటల సేపు ఉపన్యాసం ఇస్తుంటే చూడండి మనకి అసెంబ్లీలో రౌడీలు లాగా ఒక్కోసారి రాళ్ళు రువ్వుతారు, లేకపోతే మైకులు విరిచేస్తారు చూడండి. అలాగా మరి ఈ గిడుగు రామమూర్తి పంతులు గారు ఉప ఉపన్యసిస్తున్నటువంటి సభలో ఆయన్ని మాట్లాడనివ్వకుండా చేసి ఆయన మీద ధ్వజమెత్తారనమాట. అయినప్పటికీ కూడా ఆయన ఏమీ వెనక్కి తగ్గలేదు. ఏంటి అసలు సాహిత్యం యొక్క ప్రయోజనం ఏంటి అని అడిగాడు వాళ్ళని. అంటే రెండు సాహిత్య ప్రయోజనాలు, ఉపదేశము, తర్వాత ఆనందము అన్నమాట. మరి ఈ ఉపదేశము ఈ ఆనందము కలగాలంటే ప్రజల భాషలో రాయాలి కదా, అంతేగాని మీరు ఏదో భాషలో రాస్తే ఉపయోగం ఏముందని చెప్పేసి వాళ్ళని మళ్ళీ తిరిగి ప్రశ్నించాడు అనమాట. సరే, మీరు గ్రాంధిక భాషలో రాస్తున్నానని అంటున్నారు, కానీ మీరు కూడా చాలా వ్యాకరణ దోషాలు రాస్తున్నారని చెప్పేసి ఈయన మహా వ్యాకరణం చాలా బాగా చదువుకున్న ఆయన, మీరు మీరు ఎన్నో వ్యాకరణ దోషాలు రాస్తున్నారని చెప్పి చెప్తూ ఆంధ్ర భాష ఆంధ్ర పండితుల భాషా భిషక్ భిషక్కుల భేషజము అనేటువంటి ఒక గ్రంథం రాసి ఎవరెవరు ఏ ఏ తప్పులు చేశారో అవన్నీ కూడా ఆయన అందులో ఏకరవ పెట్టాడు అనమాట. పెట్టేటప్పటికి ఇంకా పండితులకి ఇంకా వాళ్ళకి అసలు తల తిప్పుకోవడానికి అవకాశం లేకుండా పోయింది. ఇంకా ఆయన ఏం అనలేకపోయారు అనమాట. చివరికి ఆయన పోరాట ఫలితంగా మొట్టమొదటి విజయం ఏంటంటే పరీక్షలలో అనువాదం, అంటే ఇంగ్లీష్ టు తెలుగు అనువాదం ఓ ప్యాసేజ్ ఇచ్చి ఉంటుంది మనకి తెలుగు పేపర్లో, ఆ అనువాదం ఒక్కటి మరి వ్యవహారికంలోనైనా సరే గ్రాంధికంలోనైనా సరే రాయొచ్చు అని చెప్పేసి ఒక జీవోని ఇష్యూ చేసిందనమాట ప్రభుత్వం. అది మొట్టమొదట ఆయన సాధించిన విజయం. ఇంకా అక్కడి నుంచి ఆయన వెనక్కి తిరిగి చూసుకోలేదు. తర్వాత అంటే ఇంకొక విషయం గుర్తుంచుకోవాలి మనం. అంటే గిడుగు రామ్మూర్తి పంతులు గారు వ్యవహారికవాది కదా అని చెప్పేసి నన్నయ్య, తిక్కన, ఎర్రన రాసినటువంటి మహాభారతాలు, ప్రబంధాలు వీటన్నిటికీ వ్యతిరేకం అని చెప్పేసి మాత్రం అనుకోకూడదు. ఆయన ఏమన్నాడంటే దేనికి ఆయన ఆయన వాదనకు ఒక పరిధి ఉంది. ఇప్పుడు ఆధునికంగా వచ్చేటువంటి వచన రచన, మన టెక్స్ట్ బుక్స్, అలాగే పరీక్షలు, ఈ పేపర్లో వచ్చేటువంటి న్యూస్ పేపర్లో వచ్చేటువంటి న్యూస్, ఇవన్నీ వ్యవహారికంలో ఉండాలన్నాడు ఆయన. అంతేగాని నన్నయాదుల భాష వ్యవహారికంలో ఉండాలని చెప్పేసి చెప్పలేదు. చాలా మందికి ఇది తెలియదు. తెలియక ఈయన గ్రాంధిక వ్యతిరేకి అంటే నన్నయాదుల భాషకు వ్యతిరేకి, నన్నయ లాంటి కవులందరికీ వ్యతిరేకం చెప్పేసి అనుకుంటారు. అది చాలా పొరపాటు అన్నమాట. అంచేత ఆయన ఏమంటాడంటే వ్యవహారిక భాష నాకు కన్న తల్లి లాంటిది, మరి గ్రాంధిక భాష అంటే మన ఈ సంప్రదాయ భాష ఉందే మహాకవులది, అది నాకు మూలపుటమ్మ లాంటిది అని చెప్పేసి చెప్పుకున్నాడు. అలాంటి మహానుభావుడి యొక్క కృషి వల్ల నేడు మనకి టెక్స్ట్ బుక్స్లో అయితేనేమి, లేకపోతే క్రమేపీ సాహిత్య పత్రికలు, పేపర్లు ఇవన్నీ కూడా మనకి వ్యవహారికంలో వచ్చి ఇప్పుడు మనం చదువుకోవడానికి వీలుగా మనం ఈరోజు చదువుకోగలుగుతున్నాం. అది కారణం అన్నమాట. అలాంటి మహానుభావుడు మరి మనకి వేసినటువంటి బాట కారణంగా మన వ్యవహారిక భాష అభివృద్ధి చెంది ఇప్పుడు మనం వ్యవహారికంగా అన్నీ కూడా చదువుకోగలుగుతున్నాం. ఆ కారణంగా మనం ఇరవై తొమ్మిదిన ఏమి మనం వ్యవహారిక దీన్ని వ్యవహారిక భాషా దినోత్సవం అంటాం, గిడుగు రామ్మూర్తి పంతులు గారి యొక్క జన్మదినం అని చెప్పి చెప్పేసి అంటాము, తర్వాత తెలుగు భాషా దినోత్సవం అని చెప్పేసి మూడు రకాలుగాను కూడా దీన్ని మనం పిలుస్తాం అన్నమాట. ఇది ఈ విషయం మీరందరూ కూడా గుర్తుంచుకుంటే, అంటే ఈవేళ ఎందుకు మనం ఇది ఇది చేస్తున్నాము అంటే ఆ మహానుభావుడి యొక్క అంజలి ఘటిస్తూ ఆయనకి ఆయన యొక్క జ్ఞాపకాన్ని మనం నెమరు వేసుకుంటూ ఈవేళ ఈ సభను మనం జరుపుకుంటున్నాం. నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
ధన్యవాదాలు సార్. మరి గిడుగు గారి గురించి చాలా వివరంగా చాలా విషయాలు సమాచారం అందించినందుకు ధన్యవాదాలు సార్. గిడుగు రామ్మూర్తి పంతులు గారు ఆయన ఒకసారి ఒక సంఘటన జరిగిందండి. ఏంటా సంఘటన అంటే, జాన్ గేట్స్ అనేటువంటి ఒక ఆంగ్ల ద్వారా ఒక పాఠశాలకు వెళ్ళాడు. పాఠశాలకు వెళ్ళి తరగతిలో పరిశీలిస్తున్నాడు. పుస్తకాలున్న భాష ఒక రకంగా ఉంది, పిల్లలు మాట్లాడుతున్న భాష ఒక రకంగా ఉంది. అంటే ఒక ఉదాహరణ చెప్తాను చూడండి. జీవనము ఉద్భుతప్రాయము అని వాళ్ళు చదువుతున్న పుస్తకంలో ఉంది, కానీ వాళ్ళ ఇంటికాడ ఏం మాట్లాడుకుంటున్నారు అంటే దానికి సంబంధించి జీవితం అనేది ఒక బుడగ లాంటిది, జీవితం అనేది ఒక బుడగ లాంటిది అని చెప్పడానికి బదులు ఈ పాఠశాలలో జీవనము బుద్బుద ప్రాయము అని ఉంది. అంటే ఈ బుద్బుదం అంటే ఏంటి, ప్రాయం అంటే ఏంటి, జీవనం అంటే ఏంటి అంటే వీడికి అర్థమైనటువంటి విధానంలో లేదు. అక్కడ పుస్తకములో జీవన బుద్బుద ప్రాయం అని ఉంది. వాడికి తెలిసింది ఏంటి, జీవితము బుడగ లాంటిది అంటే వాడికి అర్థమైపోతుంది. దానికి మన వాళ్ళు ఏం చేస్తారు, అది చెప్పకుండా జీవనము బుద్బుద ప్రాయము అన్నారు. అంటే జీవితం బుడగ లాంటిది అన్నారు. అంటే ఆ బుద్బుదానికి నిఘంటువు చూసుకోవాలి, జీవనానికి నిఘంటువు చూసుకోవాలి. అంటే నిఘంటువు చూసుకుంటే తప్ప, లేకపోతే పండితులు చెప్తే తప్ప, లేకపోతే ఉపాధ్యాయుడు చెప్తే తప్ప అర్థం కానిటువంటి భాషలో పుస్తకాల్లో ఉంది. కానీ వీడికి ఇంటి దగ్గర మాట్లాడేటువంటి భాష వేరేగా ఉంది. కాబట్టి ఈ రెండింటి కూడా సమన్వయం అవ్వటం లేదు. పుస్తకాల్లో ఉన్నది ఒక భాష ఉంది, వాళ్ళు ఇంటి దగ్గర మాట్లాడుకునేది ఒకటి ఉంది. మరి ఈ రెండింటిని వాడు సమన్వయం చేసుకునే పరిస్థితుల్లో అవస్థలు పడుతున్నాడు. ఈ అవస్థలు పడుతున్న విషయాన్ని ఎవరు కనిపెట్టారంటే జాన్ గేట్స్ అనేటువంటి వాడు కనిపెట్టాడు. మన తెలుగువాడు కాదండి. మన కావ్య భాషలో ఒకటి ఉంది, వీడి ఇంటి భాష ఒకటి ఉంది. ఈ రెండు సమానం కోయిన్సైడ్ అవ్వట్లేదు. కాబట్టి ఇది ఎక్కడో సమస్య ఉంది. ఈ సమస్యను ఎవరు పరిష్కరిస్తారు, దీనికి కారణం ఏంటని చెప్పి ఆయన వాకప్ చేశాడు. వాకప్ చేస్తే అక్కడున్న ఉపాధ్యాయులు ఏమన్నారంటే, దీనికి మేము ఎవరు సమాధానం చెప్పలేము, ఒక గిడుగు కానీ ఒక గురజాడ అప్పారావు గారు కానీ వాళ్ళు మాత్రమే దీనికి సమాధానం చెప్పగలరన్నారు. అప్పుడు వాళ్ళ దగ్గరికి వెళ్తే, అవునండి ఇది సమస్య ఉంది, మాకు ఇంటి భాష ఒక రకంగా ఉంది, కావ్య భాష ఒక రకంగా ఉంది, ఇంట్లో ఒక రకంగా మాట్లాడుకుంటున్నాం, కానీ అది పాఠశాలలో అమలు కావటం లేదు, కాబట్టి విద్యార్థి చాలా కష్టపడవలసిన పరిస్థితి ఏర్పడుతుందని చెప్పి అప్పుడు గిడుగు దాని మీద ఒక ఆలోచన కలిగింది అతనికి. నిజమే కదా, దీని నుంచి మనం శిష్ట వ్యవహారం ఉండాలి. వ్యవహారం అంటే వాడుక భాషలో ఉండాలి. మన ఇంటి దగ్గర ఏం మాట్లాడుతున్నామో అదే పుస్తకాల్లో ఉండాలి, పుస్తకాల్లో ఏదుందో అదే వాడు మాట్లాడేదే ఉండాలి. అప్పుడు విషయ సమాచారం వాడికి సులువుగా అర్థమవుతుంది. ఇప్పుడు పుస్తకాలు ఎందుకు చదువుతాం? జ్ఞానాన్ని సంపాదించడానికి. జ్ఞానాన్ని సంపాదించడానికి సులువైన మార్గం ఏంటి? వాడికి అర్థమయ్యే భాషలో ఉండాలి. అర్థం కాని భాషలో చెప్తే వాడు సమాచారం ఏమవుతుంది? కాబట్టి అర్థమయ్యే విధంగా వాడి ఇంటి భాషలోనే పుస్తకాలు కూడా ఉండాలి అని మొట్టమొదటిసారిగా గలమెత్తి చాటింది ఎవరంటే గిడుగు రామమూర్తి పంతులు గారు. దాన్ని కొన్ని దశాబ్దాల పాటు పోరాటం చేశాడు. అంటే ఇంటి భాష పుస్తకాల్లో ఉండాలి, పుస్తకాల్లో ఉన్నది వాడికి అర్థం కావాలి. అలా అయితేనే మన చదువులకి విలువ ఉంటుంది, మన విశేష భాషా పరిజ్ఞానం పెరుగుతుంది, వాడికి భాషా జ్ఞానం కలు కలుగుతుందని ఒక వాదాన్ని తీసుకొచ్చి దానిలో సఫలీకృతుడయ్యాడు. చాలామంది ఉద్యమాలు ప్రారంభిస్తూ ఉంటారు, ఇవి విజయవంతం కావు.
ఎవరైతే ఉద్యమం చేసే వాడు సఫలీకృతం అవ్వాలి, అది విజయవంతం అవ్వాలి. ఆ విజయవంతం కారణంగానే ఈవేళ మన పాఠ్యపుస్తకాలన్నీ కూడా కురవాడు చదివితే అర్థమయ్యే రీతిలో ఉంటుంది. మన ఉపాధ్యాయులు కూడా కురవాడి భాషలో మాట్లాడతాం. వాడు ఏ స్థాయిలో మాట్లాడితే అర్థమవుతుందో వాడి స్థాయిలోకి వెళ్ళి మాట్లాడతాం. దీని కారకుడు ఎవరంటే గిడుగు రామమూర్తి పంతులు గారు. గిడుగు రామమూర్తి పంతులు గారు ఆనాడు ఆ వాదం చేయకపోతే మనం కూడా ప్రాచీన గ్రంథాల్లో ఉండేటువంటి సంప్రదాయంగా ఆ పదాలను ఉపయోగించేవాడు. ఆ పదాలు అర్థం కాక వాడు పాఠశాల కూడా మానేసినటువంటి పరిస్థితి వచ్చేది. అలాంటి ప్రమాదం నుంచి మన తెలుగు భాషని పైకి తీసుకొచ్చినటువంటి ఏకైక మహానుభావుడు ఎవరంటే గిడుగు రామమూర్తి పంతులు గారు. అలాంటి గిడుగు రామమూర్తి పంతులు గారు మన తెలుగు భాష యొక్క ప్రాణం పోశాడు కాబట్టి ఆయన యొక్క జయంతిని తెలుగు భాష మనం చెప్పుకుంటున్నాం. ఆయన జయంతి ఎప్పుడంటే పద్దెనిమిది వందల అరవై మూడు ఆగస్టు ఇరవై తొమ్మిదో తారీఖు. కాబట్టి ఆయన యొక్క పుట్టినరోజుని మనం మనం తెలుగు భాషా దినోత్సవంగా చెప్పుకోవడం జరుగుతుంది. అదే విషయాన్ని మరి మరి జోషుల వారు చాలా చక్కగా చాలా విపులంగా వివరించినందుకు ధన్యవాదాలు సార్. ఇప్పుడు ఇదే విషయం మీద ఒక్క నిమిషం మాట్లాడవలసిందిగా మరి యూటీఎఫ్ కార్యదర్శి అయినటువంటి బాలి నూకరాజు గారిని కోరుతున్నాను.
భాషాభిమానులందరికీ నా హృదయపూర్వక ధన్యవాదాలు. ఈరోజు నా జీవితంలో మరిచిపోలేని రోజు. ఒక రెండేళ్ల పాటు డబ్బా పాలు తాగిన వాడికి ఒక్కసారిగా తల్లిపాలు రుచి తెలిస్తే ఎలా ఉంటుందో అలా ఉంది వాళ్ళ నాకు. నేను పుట్టింది ఆంధ్రదేశం, నా మాతృభాష తెలుగైనప్పటికీ పరాయి భాష పాలనలో బతుకుతూ మళ్ళీ ఒక్కసారి నా స్వదేశానికి వచ్చినంత ఆనందంగా ఉంది ఈరోజు. నిజంగా తెలుగు ఎంత మాధుర్యంగా ఉంటుందా, తెలుగు ఇంత ప్రాముఖ్యతను కలిగి ఉందా అని వక్తలు మాట్లాడిన మాటలను బట్టి నేను అర్థం చేసుకున్నాను. మా గురువర్యులు కృష్ణబాబు గారు, మరి భాషాభిమానులు, భాషను అభివృద్ధి చేసుకుంటూ వెళ్తున్నటువంటి దాడి చంద్రశేఖర్ గారు, వేదిక మీద ఉన్నటువంటి పెద్దలు, వేదిక దిగువన ఉన్నటువంటి పెద్దలు, మీ భాషాభిమానానికి నా హృదయపూర్వక జోహార్లు. ఎందుకంటే గురువుగారు కృష్ణబాబు గారు చెప్పినట్లుగా యునెస్కో వాళ్ళు ఇచ్చినటువంటి నివేదిక ప్రకారం మరి అంతరించిపోయేటువంటి భాషల్లో తెలుగు ఉంది అంటే అది గుండె తరుక్కుపోయేటువంటి విషయం, మనందరం కూడా ఆలోచించుకోవాల్సినటువంటి విషయం.
శరీరాన్ని కప్పుకోవడానికి ఎన్ని రకాల వస్త్రాలు ఉన్నప్పటికీ శరీరాన్ని కప్పి ఉంచేటువంటి ఆ చర్మం అనేటువంటిది చాలా ప్రాముఖ్యత కలిగి ఉంటుంది. చర్మం లాంటిది మాతృభాష, పైన కప్పుకునేటువంటి వేషాలు పరాయి భాష. ఈరోజు ఈరోజు ప్రభుత్వాల పరిస్థితి ఏ విధంగా ఉంది అంటే కనుక, ఒకటి నుంచి ఐదో తరగతి ప్రాథమిక అభ్యాసం అంతా కూడా విద్యా హక్కు చట్టం ప్రకారం మాతృభాషలో జరపాలి అని కేంద్ర ప్రభుత్వం చట్టాన్ని తీసుకొస్తే మరి దాన్ని మరి దాన్ని తుంగలో తొక్కేసి పర్లేదు మరి దాన్ని తుంగలో తొక్కేసి ప్రపంచ బ్యాంకు సూచనలకి తలొగ్గి వాళ్ళ అడుగులకు మడుగులొత్తుతూ మరి పరాయి భాషల్ని పసి హృదయాల మీద రుద్దుతున్నటువంటి ప్రభుత్వ నేతలు వారు ఏ భాషలో చదువుకున్నారో మనం ప్రశ్నించాలి. మరి వారు ఏ భాషలో చదువుకుని ఇంతటి ఉన్నత స్థానానికి వచ్చారో మనం ప్రశ్నించాలి. మాతృభాషని చంపేస్తున్నటువంటి ద్రోహులను ఖచ్చితంగా ప్రశ్నించవలసినటువంటి సమయం వచ్చింది. ఎందుకంటే మన చుట్టూ జరిగేటువంటి పరిణామాల్ని, మన చుట్టూ జరిగేటువంటి సైన్స్ని, మన చుట్టూ జరిగేటువంటి చరిత్రని వాడు అర్థం చేసుకోవాలంటే వ్యవహారిక భాషలో, వాడి తల్లి భాషలోనే బోధించాలి. వాడికి రానటువంటి పరాయి భాషలో బోధిస్తే అటు అర్థం కాక, అర్థం చేసుకోలేక వాడి పసి హృదయంలో ఆ భావనలు ముద్రపడక, ఆ భావనలు ఎప్పటికీ అర్థం కాక వాడు చివరి స్థానంలోనే నిలుస్తూ ఉన్నాడు. కాబట్టి ఖచ్చితంగా ఒకటి నుంచి ఐదో తరగతుల వరకు కూడా ఈ ప్రభుత్వాలు ఆలోచించి మాతృభాషలోనే విద్యాభ్యాసం జరిగేటట్లుగా చట్టాన్ని తీసుకురావాలా. మరి ఆ దిశగా భాషాభిమానులు, మాతృభాషాభిమానులు ఉద్యమాన్ని చేయవలసినటువంటి అవసరం మరొకసారి వచ్చిందనేటువంటిది నా అభిప్రాయం. మాతృభాషను కాపాడుకోవడం కోసం మరొక్కసారి మనమందరం కూడా ఉద్యమించవలసినటువంటి తరుణం వచ్చిందేమో అని నా అభిప్రాయం. ఈ భాష అభివృద్ధిని అడ్డుకునేటువంటి వాళ్ళని ప్రశ్నించకపోతే ఒకనాడు తెలుగంటే ఈ విధంగా ఉండేదేమో, తెలుగులో ఇటువంటి పద్యాలు ఉండేవేమో, తెలుగులో ఇటువంటి కవితలు ఉండేవేమో అని
తాత నానమ్మలు అమ్మమ్మలు చెప్పేటువంటి పరిస్థితి వస్తుందేమోనని నా భయం. మరి ఇందాక చక్కగా ఓలేటి వారు మరి ఆయన కవిత్వం చెప్తున్నప్పుడు అది కవిత్వం పద్యమో కూడా నాకు తెలియదు, ఎందుకంటే అంత నాలెడ్జ్ నాకు లేదు. నేను ఫిజిక్స్ ఉపాధ్యాయుని, నాకు అంత నాలెడ్జ్ లేదు. మరి ఆయన చెప్తున్నప్పుడు నా రెండు చెవులు కూడా అసలు ఇంకొక ధ్యాస వైపు వెళ్ళలేదు. నా కన్నులు ఆయన చూస్తూనే ఉన్నాయి, నా చెవులు ఆయన మాటలే వింటూనే ఉన్నాయి. అంత మాధుర్యం అనేది నా మాతృభాష. మరి ఈ మాతృభాషను కాపాడుకోవాల్సిన బాధ్యత మనందరి మీద ఉంది. ఒక ఆర్గనైజేషన్స్ కాదు, దాడి చంద్రశేఖర్ లాంటి వాళ్ళు, లేకపోతే కృష్ణబాబు గారు లాంటి వాళ్ళు, లేకపోతే ఇంకా పెద్ద మనుషులు, వీళ్ళ బాధ్యతే కాదు. తెలుగు నేలపై పుట్టిన ప్రతి మనిషి యొక్క బాధ్యత, తెలుగుని కాపాడుకోవాల్సినటువంటి బాధ్యత. మరి ఎంత మంచి కార్యక్రమాన్ని ఏర్పాటు చేసినందుకు, ఈ కార్యక్రమం ఏర్పాటు చేసినటువంటి వారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, నా కోరిక ఏంటంటే దీన్ని డివిజన్ లెవెల్లో, జిల్లా లెవెల్లో మరి అఫీషియల్స్ సైడ్ తీసుకెళ్ళి ఖచ్చితంగా ఈ రోజుని ఇరవై తొమ్మిదో తారీఖుని మరి డివిజన్ వారీగా అన్ని డివిజన్స్లోనూ కూడా తెలుగు భాషా దినోత్సవాలు జరపాలని, దాంట్లో ముఖ్యంగా డిఈఓ గారితో మాట్లాడి దీంట్లో పాఠశాల విద్యార్థుల్ని, కళాశాల విద్యార్థుల్ని కంపల్సరీగా బా మరి భాగస్వాములు చేయాలని, ఆ విధంగా మన కృషి ఉండాలని, వచ్చే సంవత్సరమైనా కళాశాల విద్యార్థులతోటి పాఠశాల విద్యార్థులతోటి ఈ కార్యక్రమాన్ని అంగరంగ వైభవంగా పెద్ద లెవెల్లో జరపాలని, దానికి అవసరమైనటువంటి సహాయం ఎప్పుడైనా సరే ఒక తెలుగు వ్యక్తిగా, ఒక మాతృభాష అభిమానిగా నేను చేయడానికి సిద్ధంగా ఉన్నానని దీన్ని పరిశీలించాలని నిర్వాహకులను కోరుతూ, ఇంతటి అవకాశాన్ని ఇచ్చినటువంటి నిర్వాహకులకి మరొకసారి నా అభినందనలు తెలియజేసుకుంటూ అందరికీ అభినందనలు. Thank you.
ధన్యవాదాలు సార్. మరి అతిపెద్ద ఉపాధ్యాయ సంఘమైనటువంటి యూటీఎఫ్ కార్యదర్శిగా తమ సేవలు, అమూల్యమైనటువంటి సేవలు అందిస్తున్నారు ఆయన. ఎందుకంటే విద్యా అధ్యాపనం లాంటి ఎన్నో కార్యక్రమాలు, సామాజిక కార్యక్రమాలు చేపడుతున్నటువంటి ఉపాధ్యాయ సంఘం యూటీఎఫ్. మరి వాళ్ళు చక్కగా మాతృభాష పరిరక్షణ కోసం ఎంతగానో.